ఎన్నికలకు ముందు కూటమి నాయకులు సూపర్ సిక్స్ అంటూ మేనిఫెస్టోను ప్రజలకు చూపించి మాయమాటలతో అధికారంలోకి రాగానే ప్రజలను దారుణంగా మోసం చేసి ఏగనామం పెట్టిన ఘనుడు చంద్రబాబు అని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి అన్నారు. శనివారం సాయంత్రం కోసిగి మండలం వందగలు గ్రామంలో సర్పంచ్ కాల్వ లక్ష్మయ్య నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో చేపట్టిన రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమంలో భాగంగా మురళీరెడ్డి ప్రతి గడపకు వెళ్లి క్యూఆర్ కార్డును స్కాన్ చేసి మేనిఫెస్టోలో చెప్పింది ఏమి, చేసింది ఏమి అంటూ ప్రజలకు తెలియజేస్తూ కూటమి పాలనకు మన జగనన్న పాలనకు ఉన్న వ్యత్యాసంను వివరించారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ బెట్టనగౌడ, ఎంపీపీ ఈరన్న, రాష్ట్ర జిల్లా అనుబంధ విభాగాల నాయకులు, మండల గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
భరోసా లేదు. మందుల రేట్లు ఏమన్నా అప్పుడు తగ్గిండా, ఇప్పుడు ఎక్కించినారా ఎట్లా మందులు, సీఎల్ మందులు?
18 ఏళ్ళు ఉన్న వాళ్ళకి 1500 వేస్తాను వేసినాడమ్మా. 18 ఏళ్ళు మరి ఏం అంత మోసం, బాబు నమ్మితే మోసం గ్యారంటీ.
నెలకి ఆడోళ్ళకి ఫ్రీ బస్సు ఇడుస్తామని చెప్పి ఇంతవరకు ఇల్లే కదమ్మా. ఇప్పుడు ఇవన్నీ మరి వాగ్దానాలు చేసి, అబద్ధ వాగ్దానాలు చేసి వచ్చినాడు. కాబట్టి ఇప్పుడు మనం జగన్ ని మరి ముఖ్యమంత్రిని చేసుకోవాలంటే మనము ఎలక్షన్ లో బాలనాగిరెడ్డి గారికి ఓటేసి ఎమ్మెల్యేగా చేస్తే జగన్ గారు ముఖ్యమంత్రి అవుతారు.
అన్ని
కాబట్టి ఇప్పటి నుంచే కొద్దిగా హుషారయ్యి ఆయన పథకాలు లేకుండా ఇతరులు కూడా చెప్పి మీరు కొద్దిగా చేసుకుంటే బాగుంటుందమ్మా.
జగన్ గెలిపించుకుంటే ఇళ్ళ కాడికి ఇంటికాడికి వస్తుంది అన్ని మనకి.